hi andi andariki.
అందరికీ ఈరోజు మన వీడియోలో వంకాయ పెరుగుతో ఎలా చేసుకోవాలో చూపించడం కోసం ఈ వీడియో తీయడం జరిగిందండి. ముందుగా శుభ్రంగా వంకాయలన్నీ నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను చూపించిన విధంగా వంకాయ ముక్కలు కట్ చేసేసి నీటిలో ఉప్పు కొంచెం పసుపు వేసి కట్ చేసిన ముక్కల్ని అందులో వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత పచ్చిమిర్చి కట్ చేసుకోవాలన్నమాట. సన్నగా పచ్చిమిర్చి కట్ చేసేసి అవి కూడా కొంచెం పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా ఇప్పుడు నేను చూపించిన విధంగా ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఆనియన్స్ కట్ చేసేసుకొని అవి కూడా కొంచెం పక్కన పెట్టుకోవాలి.
పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనకి ఒక చిన్న బౌల్, అంటే బౌల్ కానీ లేదంటే ఒక గిన్నె కానీ తీసుకొని ఈ కట్ చేసిన ముక్కలు ఏవైతే ఉన్నాయో, అంటే ఆనియన్ ముక్కలు, ఇంకా పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా మనకి వంకాయ ముక్కలు, ఇవన్నీ తీసుకొని ఒక బౌల్లో కానీ గిన్నెలో కానీ చెప్పాను కానీ అలా వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత దాంట్లో మనకు కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఇందులోకి కొంచెం మీగడ పెరుగు ఉంటే మీగడ పెరుగు వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ పెరుగు అయినా వేసుకోవచ్చు అండి. మీగడ పెరుగు ఉంటే ఏంటంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, అందుకోసమనే నేను మీగడ పెరుగు ఉంటే తీసుకోమని చెప్పాను. దాంట్లోకి ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియాల పౌడరు, ఇలా ఇవన్నీ తీసి ఫస్ట్ ముందే పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇది కూడా చూడండి, ఇక్కడ నేను వేస్తున్న విధంగా గిన్నెలోకి ముక్కలన్నీ వేసేసుకొని వంకాయ ముక్కలు ఇలా మొత్తం వాటర్ అన్నీ అయిపోయిన దాకా, అంటే వాటర్ అన్నీ తీసేసి ముక్కలు వాటికి సపరేట్ చేసేసుకోవాలన్నమాట. అలా చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి, అవి కూడా ఆ వంకాయ ముక్కల్లో వేసేసుకోవాలన్నమాట మనకి. అదిగోండి అలా వేసేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత అక్కడ పక్కన నేను ఉప్పు, కారం, పసుపు అన్నీ పక్కన పెట్టా కదండి, అవి కూడా తీసుకొని మొత్తం వేసేసుకోవాలన్నమాట. అదిగోండి వీడియోలో చూపిస్తున్న విధంగా అవి మొత్తం మూడు, ఉప్పు, పసుపు, కారం మొత్తం మూడు కలిపేసేసి వేసేసుకోవాలన్నమాట గిన్నెలో. అదిగోండి అలా. ఆ తర్వాత లాస్ట్లో మనము పెరుగు యాడ్ చేసుకోవాలన్నమాట. పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత తగినంత, అంటే కొంచెం ఎక్కువ ఉంటే ఏంటంటే మనం వాటర్ పోసి మరిగించే, అంటే మేము ఉడికించే పని లేకుండా బాగుంటుంది అనమాట. కొంచెం పెరుగు ఎక్కువ వేసుకుంటే అట్లా కన్సిస్టెంట్ చూడండి, మనం కలుపుతుంటే మనకి పెరుగు తెలుస్తుంది అనమాట, ముక్కకు పట్టింది లేదు అనేది. అట్లా ముక్కకు పట్టేంత వరకు కలుపుకోవాలి. అది వచ్చేసి ధనియా పౌడర్ అండి, లైట్గా నేను ముందుగా వేయించి అట్లా పౌడర్ చేసి పెట్టుకున్నాను, ఉంటే అట్లా అది వేసేస్తున్నాను అనమాట. అది ఆప్షనల్ అండి, వేస్తే బాగుంటుంది, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇది నా దగ్గర ఉంది కాబట్టి నేను వేసుకుంటున్నాను. ఇది ఇట్లా వేసేసిన తర్వాత పోపు పెట్టుకోవాలండి. కొంచెం ముందుగా స్టవ్ వెలిగించేసేసి చిన్న బౌల్ కానీ, లేదంటే నా దగ్గర ఇది నేను ఇలా కర్రీస్ చేసుకోవడానికి ఇట్లాంటివి తెచ్చుకున్నాను అండి.
తపాలా చట్టిగిన్నె అంటారు కదా, అట్లా మా సైడ్ అయితే చట్టిగిన్నె అంటారు. కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. యాక్చువల్లీ ఆయిల్ అది నేను ఆవకాయ పచ్చడి పెట్టానండి. ఆవకాయ పచ్చడిలో ఆయిల్ ఎక్కువైందనమాట. సో అందుకోసమని నేను కొంచెం పక్కకు తీసేసి రోజు రెగ్యులర్గా వేసుకునే దాంట్లో నేను అట్లా మిక్స్ చేసానమాట కొంచెం ఉంటే. సో అందుకోసమని అది ఎర్రగా ఉంది. దాంట్లో వచ్చేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, అవి మినపప్పు అండి, పెసరపప్పు అన్నీ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఆవాలు చిటపట అనేదాకా మనం ఉంచుకొని ఆ తర్వాత ఈ ముందుగా మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో, అంటే మనకి వంకాయ ముక్కలు కలిపి పెట్టుకున్నాం కదా పెరిగేసి, అవన్నీ తీసుకొని ఈ పోపు దాంట్లో వేసేయాలన్నమాట. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా కొంచెం ఫస్ట్ ఫ్రై చేసుకొని తర్వాత వేసేయాలన్నమాట. పక్కనే అన్నం కూడా రైస్ పెట్టేసేసానండి. అది యాక్చువల్లీ బాబు స్కూల్ టైం అవుతుంది, అందుకని నేను ఫాస్ట్ ఫాస్ట్గా అట్లా రెండు ఒకేసారి చేసేస్తున్నాను అనమాట లంచ్ పంపించడానికి. ఇదిగోండి ఇలా వేసేసుకోవాలన్నమాట. మొత్తం ముక్కలన్నీ మిక్స్ చేసుకున్నాం కదా, ఇవన్నీ వేసేసుకోవాలి. ఇట్లా మొత్తం నీట్గా శుభ్రంగా వేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఆ గ్రేవీ ఉంది కదండి, అదంతా మనం కొంచెం వాటర్ పోసేసి అట్లా అట్లా అనేసేసి అంత వాటర్ కూడా కొంచెం దాంట్లో వేసుకుంటే ఏంటంటే బాగా ఉడుకుతుంది అన్నమాట కర్రీ అనేది. కొంచెం ఎక్కువ వద్దండి, ఎక్కువ వేస్తే మళ్ళీ వాటర్ వాటర్గా బాగోదు, టేస్ట్ మారిపోతుంది. జస్ట్ కొంచెం ఒక టీ గ్లాస్లో మనకి హాఫ్ గ్లాసు వాటర్ అనేది యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. అప్పటికి ఉడికిన తర్వాత మనకు కొంచెం సరిపోలేదంటే అప్పుడు చూసి వేసుకోవచ్చు అనమాట. అలా మూత పెట్టేసుకొని కొంచెం ఉడికించాలి, మధ్యలో ఇట్లా కలుపుకోవాలన్నమాట. అలా ఉడుకుతున్నప్పుడు వాటర్ అనేది పెరుగులో వాటరు ప్లస్ మనం వంకాయ కొంచెం ఉడికించినప్పుడు కొంచెం వాటర్ అనేది వస్తుందండి. ఆ వాటర్ ఈ వాటర్ అంతా కలిపేసేసి అట్లా ఉంటుంది అనమాట. లాస్ట్కి కొంచెం అంతా దగ్గరకు వచ్చేదాకా ఉంచేసుకోవాలి. అదిగోండి అలా దగ్గరకు వచ్చిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసేసాను నేను. కొత్తిమీర యాడ్ చేసేసాను. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత కొంచెం ఒక ఉడుకు ఉడకనించేసేసి మనకి కర్రీ అనేది దించేసుకోవాలన్నమాట. దించేసుకోవాలి. అట్లా ఉడికేసేసింది కదా, ఆ కన్సిస్టెన్సీ ఈ అంటే ఇలా ఈ థిక్నెస్లో వచ్చేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇట్లా లాస్ట్కి ఒకసారి కలిపేస్తే ఏంటంటే మనకి ఎంత థిక్నెస్ ఉంది. ఇంకొకటి మనకి వాటర్ ఏదన్నా ఇంకొంచెం గ్రేవీ వచ్చిన ఈ థిక్నెస్లో వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.